Hi friends, welcome to Orey Macha YouTube channel. Champion trophy two thousand twenty five నుంచి jasprit bumrah దూరం అవుతున్నట్లయితే బీసీఐ అయితే ప్రకటించడం జరిగింది. అసలు బీసీఐ వచ్చేసరికి jasprit bumrahను ఎందుకు పక్కన పెడుతుంది అనే విషయాల గురించి, అదేవిధంగా jasprit bumrah ప్లేస్లో ఎవరు తీసుకున్నారు, అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీ జట్టులో వచ్చేసరికి రెండు మార్పులు అయితే చోటు చేసుకోవడం జరిగింది. మరొక ప్లేయర్ను కూడా జట్టు నుంచి అయితే తప్పించడం జరిగింది, మరొకరిని జట్టులో తీసుకోవడం జరిగింది. అసలు ఎవరిని తీసుకున్నారు, ఎవరిని జట్టు నుంచి తప్పించారు అనే వాటి గురించి, అదేవిధంగా పూర్తి జట్టు ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Champion trophy two thousand twenty five వచ్చేసరికి ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి తొమ్మిది వరకు అయితే జరగబోతుంది. ఇది పాకిస్తాన్ వేదిక అయితే జరగబోతుంది. మరి team india మ్యాచ్లు వచ్చేసరికి దుబాయ్ వేదిక జరగబోతున్నట్లయితే ఇప్పటికే ఐసీసీ అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి బీసీసీఐ కొన్ని రోజుల క్రితమే స్క్వాడ్ని అయితే ప్రకటించడం జరిగింది. ఆ స్క్వాడ్లో jasprit bumrah అయితే పేరునైతే ప్రస్తావించడం జరిగింది. కాకపోతే ప్రజెంట్ బీసీసీఐ అయితే కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. Jasprit Bumrah champion trophy two thousand twenty five నుంచి దూరం అవుతున్నట్లయితే చెప్పడం జరిగింది. అసలు ఎందుకని దూరం అవుతున్నా కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఆస్ట్రేలియాతో జరిగిన ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో చివరి టెస్ట్లో వచ్చేసరికి jasprit bumrah వెన్నునొప్పి గాయం అవడం జరిగింది. ఆ గాయం నుంచి పూర్తిగా కోలుకోలేదు. అదేవిధంగా ఫిట్నెస్ కూడా పూర్తి స్థాయిలో సాధించలేకపోవడంతోనే అతన్ని అయితే ఛాంపియన్ ట్రోఫీ నుంచి తప్పిస్తున్నట్లయితే బీసీసీఐ అయితే చెప్పడం జరిగింది. ఇంకా కోలుకోవడానికి టైం పడుతున్నట్లయితే బీసీసీఐ అయితే చెప్పడం జరిగింది. jasprit bumrah తప్పించి మరి ఎవరు తీసుకున్నారని అయితే చూసుకుంటే ఇప్పటికే ఇంగ్లాండ్తో జరిగిన మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్ ఇద్దరు ప్లేయర్లను అయితే ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. హర్షిత్ రాణా, అదేవిధంగా వరుణ్ చక్రవర్తి, వీళ్ళిద్దరిలో ఎవరికో ఒకరిని తీసుకుంటారని అయితే గతంలో కూడా మనకు తెలిసిన విషయమే. అయితే jasprit bumrah ప్లేస్లో వచ్చేసరికి హర్షిత్ రాణాను అయితే తీసుకోబోతున్నట్లయితే మన బీసీసీఐ అయితే అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఇది ఒక మంచి మార్పు అని చెప్పుకోవచ్చు. కాకపోతే jasprit bumrah లేని లోటును అయితే team india బౌలర్ ఎవరంటే ఎవరు కూడా తీర్చలేరు. team india బౌలింగ్లో బలహీనత అయితే బయటపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. jasprit bumrah ఉంటే team india బౌలింగ్ బలం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండేది. ఆ ప్లేయర్ లేకపోతే team india వచ్చేసరికి ఛాంపియన్ ట్రోఫీ గెలుస్తుందా లేదా అయితే ఇప్పుడు అనుమానాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. jasprit bumrah ఉంటే ఒకలాగా ఉండేది team india. jasprit bumrah లేని లోటు మరి team india ప్లేయర్ ఎంత చేసినా భర్తీ చేయడం చాలా అంటే చాలా కష్టం అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే jasprit bumrah రెండు సార్లు ఐసీసీ టోర్నీలో లేదు, ఆ రెండు టోర్నీలో దారుణాతి దారుణంగా అయితే ఓడిపోవడం జరిగింది. మరి ఛాంపియన్ ట్రోఫీలో ఎలా రాణిస్తా అయితే చూడాలి. మరి హర్షిత్ రాణా ఎంత మేరకు ఆకట్టుకుంటాడో అయితే చూడాలి. వాళ్ళ పేస్ బలంలో చూసుకుంటే అర్షదీప్ సింగ్, మహమ్మద్ షమి, హర్షిత్ రాణా ముగ్గురు ప్లేయర్లతోనైతే team india ఛాంపియన్ ట్రోఫీ అయితే ఆడబోతుంది. అయితే అదేవిధంగా తుది జట్టులో వచ్చేసరికి మరొక మార్పు మాత్రమైతే చేయడం జరిగింది. బీసీసీఐ మాత్రమైతే yashasvi jaiswal అయితే జట్టు నుంచి తొలగించి అతన్ని ట్రావెల్ సబ్స్టిట్యూట్ ప్లేయర్గా అయితే ఎంపిక చేయడం జరిగింది. తుది జట్టులోకి అయితే రాడు, ఓన్ ట్రావెల్ ప్లేయర్ అయితే ఉంటాడు మన yashasvi jaiswal అయితే. yashasvi jaiswal అతని పక్కన పెట్టి అతని ప్లేస్లో వరుణ్ చక్రవర్తి అయితే తీసుకోవడం జరిగింది.
ఎందుకంటే వరుణ్ చక్రవర్తి రీసెంట్గా ఇంగ్లాండ్తో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో మంచి ప్రదర్శన చేయడం జరిగింది. ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో వరుణ్ చక్రవర్తి ఓవరాల్గా పదహారు వికెట్లతో హైయెస్ట్ వికెట్ టేకర్గా అయితే నిలవడం జరిగింది ఆ సిరీస్. అదేవిధంగా ఓడిఐ సిరీస్ కూడా ఎంపిక అవ్వడం జరిగింది. ఓడిఐ సిరీస్లో రెండో ఓడిఐలో వచ్చేసరికి వరుణ్ చక్రవర్తి ఒక వికెట్ తీయడం జరిగింది. ఈ రోజు మూడో ఓడిఐ కూడా ఆడుతుంది. వరుణ్ చక్రవర్తి మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నాడు. అదేవిధంగా వికెట్ తీయడంలో ఫుల్ సక్సెస్ అవుతున్నాడు. ముఖ్యంగా ఓడిఐ ఫార్మాట్లో చూసుకుంటే పదో ఓవర్ నుంచి నలభై ఓవర్ మధ్య మిడిల్ ఆర్డర్ ఓవర్లో వచ్చేసరికి వికెట్ టేకర్గా అయితే బౌలర్స్ అయితే కావాలి కాబట్టి అందుకే వరుణ్ చక్రవర్తి తీసుకున్నట్లయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా సబ్స్టిట్యూట్స్ ప్లేయర్లు వచ్చేసరికి మహమ్మద్ సిరాజ్ని, యశస్వి జైస్వాల్, శివన్ దుబేని సబ్స్టిట్యూట్ ప్లేయర్ అయితే ఎంపిక చేయడం జరిగింది. ఓవరాల్గా ఛాంపియన్ ట్రోఫీ జట్టులో ఈ రెండు మార్పులే చోటు చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. మిగతా ప్లేయర్ల మాత్రం ఎటువంటి మార్పు అయితే లేదు. ఓవరాల్గా champion trophy two thousand twenty ఫైవ్లో team india తుది జట్టు ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. Final Rohit Sharma captain, Shubman Gill vice captain, Virat Kohli, K L Rahul wicket keeper, Rishabh Pant wicket keeper, Shreyas Iyer, Hardik Pandya, Washington Sundar, Axar Patel, Kuldeep Yadav, Harshit Rana, Arshdeep Singh, Mohammed Shami, Varun Chakravarthy, Ravindra జడేజాలతో కూడిన ఫుల్ స్క్వాడ్ మరి team india అయితే ఈ విధంగానే ఉంది. నాన్ ట్రావెలింగ్ సబ్స్టిట్యూషన్ ప్లేయర్ల కిందకి వచ్చేసరికి yashasvi jaiswal, శివం దుబే, మహమ్మద్ సిరాజ్ను నాన్ సబ్స్టిట్యూషన్ ప్లేయర్లు అయితే ఎంపిక చేయడం జరిగింది. ఓవరాల్గా ఛాంపియన్ ట్రోఫీలో మా team india ఇదే జట్టుతోనైతే పాల్గొనబోతుంది. మరి ఈ జట్టులో వచ్చేసరికి ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది మన అనేది అయితే నెక్స్ట్ వీడియోలో మరి క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.